ఇక్కడ విచ్చేసిన పాత్రిక మీ పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారాలు. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం విలువల కోసం పెడుతున్నామండి. రాజకీయాలు ఉంటాయి, దాంట్లో విలువలు కూడా పాటించాలి. మేము మా కూటమి ప్రభుత్వం ఏదైతే ప్రజలకు, నిరుపేద విద్యార్థులకు, ఎందుకంటే మెడికల్ సీట్లు అనేవి కొన్ని కోట్లలోనే ఉంటేనే చదవగలరు రూపాయలు. కానీ కాలేజీలు ఎక్కువ కడితే కూడా మాస్టర్ చెప్పారు, ఎంత స్పీడ్గా కాలేజీల నిర్మాణం జరిగితే ఈ పేద విద్యార్థులకి అన్ని మెడికల్ సీట్లు వస్తాయని విధానంతో పీపీపీ విధానం పెట్టారని మేము గత ప్రెస్ మీట్లో చెప్పాం. కానీ వక్ర బుద్ధితో కొంతమంది మా సోదరులు ఏం చెప్తున్నారంటే, పెద్దలు సుభాష్ చంద్రబోస్ గారిని అవమానించారు లేదా వారి స్థాయిని తగ్గ మనుషులు కాదంటున్నారు. రాజకీయాల్లో స్థాయిలు ఎప్పుడూ ఉండవండి, ఇది నా వ్యక్తిగత అభిప్రాయం. విలువలు ఉంటాయి, విలువలు మాత్రమే నీ విలువే నీ స్థాయిని పెంచుతుంది. ముఖ్యమంత్రి గారు కూడా వచ్చి ప్రజలకు నమస్కారం పెడతారు. మరి అక్కడ నుంచున్న వ్యక్తి స్థాయి ఏంటండి అంటే మన స్థాయి గురించి మాట్లాడకూడదు. ఎందుకంటే మనం బాబాసాహెబ్ అంబేద్కర్ అందరికీ సమానత్వం ఇచ్చారు. ముఖ్యమంత్రి సీట్లో ఉన్న వ్యక్తిని కూడా ప్రశ్నించే హక్కు ప్రజలకు ఉంది. అంటే మేము నిన్న వ్యక్తిగతంగా పెద్దల్ని సుభాష్ చంద్రబోస్ గారిని ఏమన్నా అంటే మీరు మమ్మల్ని విమర్శిస్తే మేము రిసీవ్ చేసుకుందాం. ఈరోజు పనిగట్టుకుని ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, ఏదైతే పీపీపీ విధానం ఉందో దానికి ముందు చట్టబద్ధత ఉందా లేదా అనేది మీరు గ్రహించాలి. ఎందుకంటే ల్యాండ్ సీలింగ్ యాక్ట్ లాగా మేము అప్పటికప్పుడు వచ్చిన యాక్ట్ కాదు ఇది. ఈ పీపీపీ విధానం అనేది గడిచిన రాజ్యాంగంలో ఎన్నో సంవత్సరాల నుంచి చట్టబద్ధత ఉండి మా సోదరులు అందరూ చెప్పారు, ఈ పీపీపీ విధానంలో ఏ ఏ పరిశ్రమలు నడుస్తున్నాయి, ఏవే కాంట్రాక్ట్లు ఉన్నాయని అన్నీ చెప్పారు. మరి అది ఎందుకు మీరు ప్రజలకు చెప్తలేదు? ఈ పీపీపీ విధానం అనేది చట్టబద్ధత లేదు, ఇది ప్రజలకు ఉండదు, ఈవేళ పలానా కాంట్రాక్ట్ కాలేజీ ఇస్తే ఆడ ఐపీ పెడితే పోద్దని మీరు ఎందుకు ధైర్యంగా చెప్పలేకపోతున్నారు? కానీ ప్రజలను ఏదో నమ్మించాలి. ముఖ్యంగా విద్యార్థుల పట్ల మీరు మాట్లాడుతున్నారు. నిజమైన ప్రేమ ఉన్న వాళ్ళు ఎవరన్నా సమాజం బాగుండాలంటే విద్యే. విద్య ఉంటే ఏదన్నా సాధించగలం. దానికి ఉదాహరణ ఇక్కడ కూర్చున్న నాయకులందరూ. ఈవేళ ఈ స్థాయిలో పీపీపీ విధానం గురించి మాట్లాడుతున్నాము అంటే దానికి కారణం మెయిన్ విద్య, సమాజం పట్ల అవగాహనే. దానికి స్థాయి ఎక్కలొద్దు, ఒక పదవి ఎక్కలొద్దు, కానీ నిన్న సోదరులు పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు లాంటి పెద్దల్ని మా పెద్దల్ని మీరు తిట్టారని చెప్పి ఆయన స్థాయిని నిజంగా మీరు తగ్గించారు. మేము బాధపడుతున్నాం. ఎందుకంటే రాజకీయాలు వేరు, వ్యక్తిత్వం వేరు. వ్యక్తిత్వంగా ఆయన వయసుకి మేము గౌరవిస్తాం. హోదాలంటే ఉంటాయి పోతాయి, కానీ వ్యక్తిత్వంలో వయసులో పెద్దవాళ్ళని గౌరవించడం మన సంస్కారం. నాకు ఆ సంస్కారం ఉంది కాబట్టే ఇక్కడ ఎవరు కూర్చుని మాట్లాడినా అనుభవజ్ఞులైన సుభాష్ చంద్రబోస్ గారు మీకు తెలుసా, కొద్దిగా చెప్పండి సార్ అని మేము మీ నాయకులకు చెప్పండి అని బతిమాలేం తప్ప ఆయన ఎక్కడా అవమానించలేదు. నిజంగా అలా ఎవరన్నా అవమానించారని చెప్తే మాకు చెప్పండి, మా తప్పులు మేము సర్దిద్దుకుంటాం. నెక్స్ట్ వచ్చి సోదరులు మాట్లాడుతున్నారు, ప్రజలలో వ్యతిరేకత వచ్చేసిందట. వ్యతిరేకత ఎవరికి వచ్చిందనేది గడిచిన సార్వత్రిక ఎలక్షన్లు తెలుపుని, భవిష్యత్తులో ఎలక్షన్లు వస్తున్నాయి, ఆ వ్యతిరేకత ఎంత ఉందనేది కొన్ని నెలల్లోనే తెలుస్తుంది. నిజంగా ప్రజల్లోకి వ్యతిరేకత వస్తే ఈ మెడికల్ కాలేజీల కోసం, పీపీపీ కోసం ఎక్కడన్నా మెడికల్ విద్యార్థులు సమ్మె చేయడం మీరు చూసారా? మిమ్మల్ని అడుగుతున్నాను, పత్రికేయ మిత్రులు కూడా ఈ సమాజంలో ఒక భాగం. ఎందుకంటే ఈ మెడికల్ సీట్లకు సంబంధించిన విద్యార్థులు కానీ, విద్యార్థినులు కానీ, లేదా వారి తల్లిదండ్రులు కానీ స్వచ్ఛందంగా ఎక్కడన్నా ఈ పీపీపీ విధానం వద్దని ఎక్కడన్నా ఏ ఆంధ్రప్రదేశ్లో చిన్న చిన్నది ఒక టెంట్ వేసుకుని ఒక రోజు రిలే నిరాహార దీక్ష ఏమైనా చేశారా? లేదు. కానీ మసిపూసి మారేడికాయని చూపించినట్టు ఏ సబ్జెక్టు లేక, ఎందుకంటే ప్రభుత్వం ఒక ఏంపు అవినీతిని అరకెడుతూ, ఎర్ర చందనాన్ని కట్టడి చేస్తూ, సుపరిపాలన సాధిస్తూ సంక్షేమం దిశగా నడుస్తుంటే ఎన్డీఏ కూటమినే ఈ పీపీ ఒకటే దొరికింది. ఇంకా మేము కట్టిన కాలేజీలను ఆపేశారు. కాలేజీలు మీరు కట్టబెట్టింది ప్రభుత్వం కట్టింది, మీరు కట్టిన దాని మీద మళ్ళీ పిల్లరేస్తున్నారు. ప్రభుత్వం పని అదే. ఏ ప్రభుత్వం వస్తా ప్రభుత్వం కాలేజీలు కడద్ది. ఇంకో పది సీట్లు మీకులాగా గతంలో అంటే మేము మాట్లాడడానికి మేము కూడా పార్టీలో కొనసాగాం, కానీ ఎప్పుడు తప్పులు మేము ఎంకరేజ్ చేయలేదు. అప్పుడు నిజంగా తప్పులు చేస్తే ఆ తప్పు నిరూపించుకుంటూ ఇప్పుడు కూడా క్షమాపణ చెప్పడానికి నేను వ్యక్తిగతంగా ఎదురుంటాను. సమాజం పట్ల నాకు అవగాహన ఉంది, ఉన్నంతలో నాకు వన్ పర్సెంట్ టూ పర్సెంట్ సమాజం మీద అవగాహన ఉంది కాబట్టి ఈ పీపీపీ విధానాన్ని నేను మెచ్చుకోవాలి. ఎందుకంటే అందులో కూర్చున్న వాళ్ళు కూడా చాలామందికి పిల్లలు ఉన్నారు. రేపన్నాడు ఈ పీపీపీ విధానం యొక్క ఉపయోగం మనం భవిష్యత్తులో ఉపయోగించుకునే వాళ్ళు మీరు ఒకరు ఉంటారు. నెక్స్ట్ వచ్చి ప్రజల్లో రోడ్డు ఎక్కితేనట సుభాష్ చంద్రబోస్ గారు వీళ్ళలో వణుకు వస్తుందట. దేనికండి వణుకు? మాకు వస్తుందా వణుకు? మీరు అంటున్నారు మా మీటింగ్ పెడితే ఐదు వేల మంది వస్తున్నారు, మీరు ఐదు వందల మంది వస్తున్నారండి. మా ఐదు వందల మంది మీ ఐదు వేల మందితో సమానం. మీరు జనాన్ని పోగేసుకోవాలి. ఇప్పుడు మేము ఒకటే చెప్తున్నాం, ఎవరిని పని పాడు చేసుకోవద్దు, మీ పని మీరు చేసుకోండి. ఏమైనా మీటింగ్లు ఉంటే మేము వెళ్తున్నాం, పబ్లిక్ అవ అవసరమైనప్పుడు మేము పిలుచుకుంటాం, అంతే తప్ప మీకు జనం అవసరం. ఎందుకంటే మిమ్మల్ని జనం ఎక్కడ కూర్చోబెట్టారనేది మీ విజ్ఞతగా వదిలేస్తున్నాం, నేను చెప్పక్కర్లేదు. ఎంతకు పరిమితం చేశారనేది కూడా మీకు తెలుసు. కానీ ఈరోజు నియోజకవర్గంలో వాసంశెట్టి సుభాష్ గారు ఏ విధంగా ముందుకెళ్తున్నారో మీరు చూస్తున్నారు. కానీ కొంతమంది నాయకులు అని చెప్పబడే వాళ్ళు వ్యక్తిగతంగా వాసంశెట్టి సుభాష్ గారిని టార్గెట్ చేస్తున్నారు. రామచంద్రపురానికి మళ్ళీ కుల రాజకీయాలను అలవాటు చేయడం కోసం. ఎందుకంటే ఈ సుభాష్ గారు శెట్టిబలిజ కులంలో పుట్టుండొచ్చు, అందులో పెరుగుండొచ్చు, అక్కడ నాయకత్వం చేయించుండొచ్చు. కానీ రామచంద్రపురానికి వచ్చేటప్పటికి కుల నాయకుడల్లా ప్రజల చేత ఓటు వేయించుకుని లక్ష ఓట్లు సాధించి ఇరవై ఏడు వేల ఐదు వందల మెజార్టీ తెచ్చి ప్రజానాయకుడు అయ్యాడు. అటువంటి ప్రజానాయకుడిని ఆయన కుల సంఘంలో మాట్లాడాడు. మాట్లాడిన మాటల్ని వక్రబుద్ధితో, ఎందుకంటే ఈ వాసంశెట్టి సుభాష్ అనే వ్యక్తి ఒక శెట్టిబలిజ కులానికే చెందినవాడి కింద ఫోకస్ చేయడం కోసం అతను వ్యక్తిగత విమర్శలు చేస్తున్నారు. ఇటువంటి రాజకీయాలు చేయడం సబబు కాదు. ఎందుకంటే సమాజంలో అన్ని కులాలకే సమాన హక్కులు ఉంటాయి, సమానత్వాలు ఉంటాయి. అటువంటి అప్పుడు ఇక్కడ ఉన్న నాయకులు ఎక్కడెక్కడి నుంచో ప్రెస్ మీట్లు పెడుతున్నారు. నిజంగా సుభాష్ గారు తప్పు చేస్తే మీ కుల సంఘాలు ఉంటాయి, ఆ కుల సంఘాల్లో నిలదీసుకోండి, తప్పు లేదు. కానీ కుల సుభాష్ గారికి ఒక్క శెట్టిబలిజ సంఘమే కాదండి, ఈరోజు ఆయనే చెప్పాడు, మా నన్ను నైంటీ పర్సెంట్ ఒక సమాజం నెగ్గించింది కాపు సమాజం, ఫిఫ్టీ పర్సెంట్ మిగిలిన సమాజాలు చేసినాయి అని. అతని బలం అది. అంటే వాసంశెట్టి సుభాష్ అన్నవాడు కులనాయకుడు కాదు, ప్రజానాయకుడు. ఇది గ్రహించవలసిన ఎవరైతే వ్యక్తిగతంగా సుభాష్ గారి కోసం కులం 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 అని ముద్ర వేయాలని ప్రయత్నిస్తున్నారో వాళ్ళందరికీ కూడా మేము అదే చెప్తున్నాం. నిజంగా మీరు గ్రహించండి, వ్యక్తిగతంగా సుభాష్ గారిని టార్గెట్ చేసే విధానంలో మీరు చాలా వెనకబడుతున్నారు. దయచేసి, ఎందుకంటే ఒక చిన్న వయసులో బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తికి ఒక అత్యున్నత పదవి వచ్చింది, దీని తర్వాత ముఖ్యమంత్రి పదవి. అటువంటి పదవి వచ్చినప్పుడు మీరు నిజంగా సంఘీయులైతే వాళ్ళని గౌరవించండి, లేదా నువ్వు తప్పు చేస్తున్నావు సుభాష్ గారు సరిదిద్దుకోండి అని సలహాలు ఇవ్వండి తప్ప, ఎందుకంటే పనికిరాని మాటలు మాట్లాడుతూ పదవిలో ఉన్న వ్యక్తిని కించపరిస్తే పక్కోళ్ళు ఆనందిస్తారేమో కానీ మీ పక్కన కూర్చున్న వాళ్ళు సమాజం మాత్రం దాన్ని హర్షించదు. దయచేసి రామచంద్రపురం అనేది పొల్యూషన్ లేని సిటీ. ఎందుకంటే ఇక్కడ ఒకే ఒక ఫ్యాక్టరీ ఉంటుంది, పొల్యూషన్ కూడా ఉండదు, అందరూ సమానంగా పోతున్నాం. దయచేసి ఈ రామచంద్రపురంలో కుల రాజకీయాలు మాత్రం చెయ్యొద్దని అన్ని పార్టీల వారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తీసుకుంటున్నాను. జై హింద్.
మీడియా సోదరులందరికీ నమస్కారం.